అందరికీ మరణాత మరణాత మహిమస్వరం కార్యక్రమంను వీక్షిస్తున్న దేవుని పిల్లలైన మీ అందరికీ ప్రభు నామములో శుభములు కలుగును గాక. ప్రతిరోజు ఇదే సమయమునకు ఈ కార్యక్రమమును వీక్షించి దైవాశీర్వాదములు పొందండి. ఇప్పుడు పాస్టర్ Samuel Sundar Reddy గారు దేవుని వాక్య వర్తమానమును అందిస్తారు. శ్రద్ధగా ఆలకించండి.
దేవునికి స్తోత్రం. అందరికీ మరణాత. దేవుడు మనకు అనుగ్రహించిన ప్రాముఖ్యమైన సమయంలో దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాము. ముందుగా దేవుని వాక్యాన్ని చదువుకుందాము. రెండవ రాజుల గ్రంథము ఐదవ అధ్యాయము ఇరవై ఏడవ వచనాన్ని చదువుకుందాం. కాబట్టి నయమానుకు కలిగిన కుష్టు నీకును నీ సంతతికిని సర్వకాలము అంటియుండును అని చెప్పగా, వాడు మంచు వలె తెల్లనైన కుష్ఠము కలిగి ఎలీషా ఎదుట నుండి బయటకు వెళ్ళెను. చిన్న ప్రార్థన చేసుకుందాము. మహాపరిశుద్ధుడా, సర్వశక్తిమంతుడా, సకల ఆశీర్వాదాలకు కారణభూతుడైన ప్రియ పరలోకపు తండ్రి, నీ దివ్యమైన శ్రేష్టమైన నామానికి వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకొనుచు ఉన్నాం. ప్రభువా, ఈ ప్రాముఖ్యమైనటువంటి సమయములో తండ్రి నీ మాటలు మాకు కావాలి నాయనా. నీ బిడ్డలతోనూ నాతోనూ మీరే మాట్లాడండి ప్రభువా. ఏ మాటల ద్వారా తండ్రి నాయన మా జీవితాలు కట్టబడతాయో, ఏ మాటల ద్వారా ప్రభువా నీ బిడ్డల జీవితాలలో ప్రభువా అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు జరుగుతాయో నాయనా, అట్టి మహిమ కలిగినటువంటి ప్రభావముతో ఉన్నటువంటి నీ మాటలను మాకు వినిపించుమని, మీరే మాతో మాట్లాడి మహిమ పొందుకోమని మంచి బోధకుడుగా ఉన్న యేసుక్రీస్తు వారి నామములో అడిగి వేడుకొనుచున్నాము పరమ తండ్రి, ఆమేన్. దేవనామమున మీ ఎల్లరికూ కూడా శుభములు కలుగునుగాక. దేవుడు మిమ్మును మీ కుటుంబాలను బహుగా ఆశీర్వదించునుగాక, ఆమేన్. మధ్యాహ్నం అవగానే వాక్యము కొరకు ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, మీ అందరికీ కూడా ప్రభు పేర శుభములు కలుగునుగాక, ఆమేన్. ఇక్కడ ఈరోజు మనం మాట్లాడుకుంటున్నటువంటి అంశం అద్భుతమైనటువంటి విషయాన్ని ప్రభు బయలుపరచనై ఉన్నారు. చదివినటువంటి ఈ రెండవ రాజుల గ్రంథము ఐదవ అధ్యాయము ఇరవై ఏడవ వచనాన్ని ఒకసారి మరలా నేను చదువుతున్నాను, జాగ్రత్తగా ఆలకించండి. కాబట్టి నయమానునకు కలిగిన కుష్టు నీకును నీ సంతతికి నీ సర్వకాలము అంటియుండును అని చెప్పగా, వాడు మంచు వలె తెల్లనైన కుష్ఠము కలిగి ఎలీషా ఎదుట నుండి బయటికి వెళ్ళెను. రైట్, గమనించాలి. ఇక్కడ నయమానునకు కలిగినటువంటి కుష్టు వేరొక వ్యక్తికి వచ్చేలాగా ఇక్కడ దైవజనుడైన ఎలీషా చెబుతూ ఉన్నాడు. వేరే వ్యక్తికి ఆ యొక్క కుష్టు అంటుకుంది. ఎవడు వీడు అని మనం గమనిస్తే, ఈ కుష్టు వ్యాధిని శాపంగా పొందుకున్నటువంటి వాడు ఎవడు అంటే, ఆ పొందుకున్నటువంటి వ్యక్తి ఎవరు అంటే గెహజీ. గెహజీ అనేటటువంటి వ్యక్తి నయమానుకు వచ్చినటువంటి ఆ యొక్క కుష్టు వ్యాధిని పొందుకున్నట్టుగా పరిశుద్ధ గ్రంథములో మనం చూస్తూ ఉన్నాం. నయమాను మా గమనించాలి, ఈ గెహజీ మాత్రమే కాదండి, అతని సంతతి వారందరికీ కూడా ఈ కుష్టు అంటుకున్నట్టుగా రాయబడింది. కాబట్టి నయమానునకు కలిగిన కుష్టు నీకును నీకును నీ సంతతికి నీ సర్వకాలము అంటియుండును. దేవునికి స్తోత్రం. ఈరోజు నా అంశం ఏమిటి అంటే కనుక, నయమాను వదిలించుకున్నాడు, గెహజీ అంటించుకున్నాడు. మరి ఒక పర్యాయం చెప్తూ ఉన్నాను, నయమాను వదిలించుకున్నాడు, బట్ గెహజీ అంటించుకున్నాడు. నయమాను వదిలించుకున్నటువంటి ఈ కుష్టు వ్యాధిని గెహజీ అంటించుకున్నాడు. ఎలా అంటించుకున్నాడు? ఎలా ఈ కుష్టు వ్యాధి అంటుకుంది? అంటుకుందంటే ఏదో ముట్టుకుంటే అంటుకున్నది కాదండి, ఒక పని చేయడం వల్ల ఈ ఈ గెహాజీకి ఈ స్థితి వచ్చింది. మరి ఈ గెహజీ గురించి కొన్ని విషయాలు మనం నేర్చుకోవాలి. గెహజీ ఎవరు అంటే కనుక ప్రవక్త అయినటువంటి ఎలీషా యొక్క దాసుడు గెహజీ. దైవజనుడైన ఎలీషాకు సేవకుడుగా, అలాగే ప్రవక్తగా ఉన్నటువంటి ఎలీషాకు దాసుడుగా ఈ గెహజీ అనేటటువంటి వ్యక్తి పనిచేస్తూ ఉన్నాడు. ఎలీషా అనేటటువంటి దైవజనుడు లేదా ఎలీషా అనేటువంటి ప్రవక్త, అద్భుతమైనటువంటి ప్రవక్త, ఏలియా అనేటటువంటి ప్రవక్త యొక్క శిష్యుడుగా ఈయన పనిచేశాడు. గమనించాలి, ఏలియా అనగానే రోషము కలిగినటువంటి ప్రవక్త లేదా అగ్ని ప్రవక్త అనేటటువంటి పేరుగాంచిన వాడు ఏలియా. చాలా అద్భుతమైనటువంటి పరిచర్య చేశాడు. రోషము కలిగినటువంటి దేవునికి రోషము కలిగి పనిచేసినటువంటి గొప్ప పరిచారకుడే ఎలి ఏలియా. మరి అలాంటి ఏలియా దగ్గర శిష్యుడుగా చేసినటువంటి వ్యక్తి ఎవరు అంటే ఎలీషా. ఇద్దరికి ఉన్నటువంటి తేడా ఏమిటి అంటే, ఏలియా అభిషేకాన్ని పొందుకున్నాడు, కానీ ఎలీషా రెండంతల అభిషేకాన్ని పొందుకుని ముందుకు సాగాడు. ఏలియా కన్నా ఎక్కువ అద్భుతాలు చేసినటువంటి చరిత్ర ఎలీషాకు ఉంది. ఒక నమ్మకమైనటువంటి యథార్థమైనటువంటి సేవా పరిచర్య చేసినటువంటి గొప్ప సేవకుడు లేదా గొప్ప ప్రవక్త, గొప్ప దైవజనుడే ఎలీషా. అలాంటి వ్యక్తి దగ్గర శిష్యుడుగా చేస్తున్నటువంటి వ్యక్తి ఎవరు అంటే ఈ గెహజీ. ఒకప్పుడు ఎలీషా కూడా ఏలియా దగ్గర శిష్యుడిగా చేశాడు. ఇప్పుడు ఎలీషా దగ్గర ఈయన ఎలా ఉన్నాడంటే దాసుడుగా ఉన్నాడు, శిష్యుడుగా ఉన్నాడు, సేవకుడుగా ఉన్నాడు. అంటే ఎలీషాలో ఉన్నటువంటి గొప్పతనము, ఎలీషాలో ఉన్నటువంటి పవర్, సూపర్ న్యాచురల్ పవర్ అంటారు దాన్ని, అనగా పరిశుద్ధాత్మ దేవుని యొక్క శక్తి, ఇవన్నీ కూడా కనులారా చూసినటువంటి గెహజీ ఒకనొక సమయములో త్రోవ తప్పిపోయాడు. త్రోవ తప్పిపోయి భ్రష్టత్వంలోకి వెళ్ళిపోయాడు. అందుకోవలసినటువంటి మంచి అవకాశాన్ని, చేతపుచ్చుకోవలసినటువంటి మంచి అవకాశాన్ని కోల్పోయినటువంటి దౌర్భాగ్యుడు ఎవరు అంటే ఈ గెహజీ. దేవునికి మహిమ కలుగును గాక. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ఎలీషాకు చాలామంది శిష్యులు ఉన్నారు. అయినప్పటికీ ఎవరి పేరు ప్రస్తావన bible గ్రంథంలో రాయిలా, ఒక గెహజీ పేరు మాత్రమే రాశారు. ఏలియా కూడా చాలామంది శిష్యులు కనబడ్డారు. ఎలీషా అనేటువంటి పేరు మనకు కనబడింది. అంటే ఏలియా తర్వాత ఎలీషా రిజిస్టర్ అయిపోయాడు అక్కడ. మరి ఎలీషా తర్వాత గెహజీ రావాలి, కానీ గెహజీ చేసినటువంటి పని వల్ల అవకాశం కోల్పోవడం మాత్రమే కాదండి, కుష్టు వ్యాధిని అంటించుకున్నాడు. కుటుంబంతా కుష్టు వ్యాధి మయమైపోయింది. చిన్న పొరపాటే, కానీ దేవునికి నచ్చి నచ్చేది కాదు అది. జాగ్రత్త. మన జీవితాలు కూడా అందిపుచ్చుకునే అవకాశాన్ని కోల్పోయేటటువంటి వారముగా మనం ఉండేటువంటి అవకాశం ఉంది. జాగ్రత్త. ఎత్తబడేటటువంటి గుంపులో ఉన్నటువంటి మనము, ఎత్తబడేటటువంటి అంతస్తులో ఉన్నటువంటి మనము పొరపాటును తప్పామంటే విడవబడిపోతాం. జాగ్రత్త. కడవరి దినాల్లో, భయంకరమైన దుర్దినాల్లో మనం ఉన్నాము. సాతాను యొక్క ప్రయోగము, పన్నాగం ఏమిటంటే, రక్షింపబడినటువంటి మనము, రక్షణలో ఉన్నటువంటి మనము, విశ్వాసములో ఉన్నటువంటి మనము విశ్వాసములో నుంచి తొలగిపోయేలా అవిశ్వాసులుగా మార్చేటటువంటి ప్రయత్నము సాతానుదైపోయింది. జాగ్రత్త. నువ్వు విశ్వాసంలో స్థిరంగా ఉండాలనుకుంటున్నావు, కానీ నీ స్థిరత్వాన్ని కోల్పోయేలా సాతాను చేస్తూ ఉన్నాడు. జాగ్రత్త. మనం పొందుకున్నటువంటి ఈ రక్షణ చివరి వరకు కాపాడుకోవాలి, చివరి వరకు కొనసాగించాలి. మన విశ్వాసములో ఎక్కడా కూడా రాజీ పడకూడదు. మన విశ్వాసములో ఎక్కడా కూడా తగ్గడానికి వీలు లేదు. విశ్వాసమందు మనము స్థిరులుగా ఉండాలి. స్థిరమైన విశ్వాసము కలిగి ఉండాలి. బలమైన విశ్వాసము కలిగి ఉండాలి. అధిక విశ్వాసము కలిగి ఉండాలి. నీ విశ్వాసము చాలా గొప్పది, ఇలాంటి విశ్వాసము నేను చూడలేదు అని అనిపించుకున్నటువంటి వారు ఉన్నారు పరిశుద్ధ గ్రంథములో. అట్టి రీతిలో మన విశ్వాసము కూడా ఉండాలి. అబ్రహామును గమనించినట్లయితే విశ్వాసులకు తండ్రిగా, విశ్వాస వీరుడుగా ఆయన కనబడుతూ ఉన్నాడు. హెబ్రీ పత్రిక పదకొండవ అధ్యాయం మనం గమనిస్తే కనుక విశ్వాస వీరుల జాబితా ఉంది అక్కడ. మన పేరు కూడా ఆ జాబితాలాగా ఉండిపోవాలి. జీవ గ్రంథములో మన పేరు రాయబడాలి అంటే కనుక విశ్వాస వీరులుగా మనము ఉండాలి. సాతానుగాడి యొక్క ప్రయోగం ఏమిటంటే విశ్వాసము నుంచి మనను తొలగించే ప్రయత్నం వాడిది. కాబట్టి మనము నమ్మినటువంటి దేవుణ్ణి నమ్మవలసినదే. నమ్మకాన్ని ఎక్కడా కూడా వమ్ము చేసుకోవద్దు.
దేవునికి మహిమ కలుగునుగాక. ఇక్కడ గెహజీ చేతికి అంది అందినటువంటి అవకాశాన్ని చేతులారా పోగొట్టుకోవడం మాత్రమే కాదు, కుష్టు వ్యాధిని అంటించుకుని దౌర్భాగ్యపు స్థితిలోనికి వెళ్ళిపోయాడు. గెహజీ అనేటువంటి మాటకు అర్థము ఏమిటి అంటే నా దర్శనపు లోయ అని అర్థము. దర్శనము అనేటటువంటి మాట కనబడుతుంది గెహాజీలో. ఒక దర్శనాన్ని, ఒక విజన్ కలిగి వచ్చాడు సేవకు, కానీ చివరి వరకు దాన్ని కొనసాగించలేకపోయినటువంటి చరిత్ర. సేవకుడు దేవునిని మాత్రమే ఆధారము చేసుకోవాలి. సేవకుడు దేవుణ్ణి మాత్రమే గురి కలిగి జీవించాలి. దేవుడే ధ్యేయముగా ఉండాలి. అనేక మందిని దేవుని వైపు నడిపించేటటువంటి క్రమములో సేవకుడు నడుచుకోవాలి. గమనించాలి. దేవునికి మహిమ కలుగునుగాక. సేవకుడు దేవునికి మాత్రమే దాసుడుగా ఉండాలి. ధనమునికి దాసుడుగా ఉంటే ఇలాంటి ప్రమాదాలే జరుగుతాయి. ఇక్కడ గెహజీ జీవితంలో ఎందుకు ఇలాంటి చోటు చేసుకుంది, ఇలాంటి పరిస్థితి ఎందుకు చోటు చేసుకుందంటే గెహజీ ధనాన్ని ఆశించాడు, ధనాపేక్షతో ముందుకు వెళ్ళాడు. అందుకనే ఈ పతనానికి కారణమైపోయాడు. నయమాను వదిలించుకున్నాడు, కానీ గెహజీ అంటించుకున్నాడు. ఎందుకు ఈ దుస్థితి కలిగింది? అంత మాత్రమే కాదండి, ఎలీషా ఎదుటి నుండి బయటకు వెళ్ళిపోయాడు. శిష్యుడుగా ఉండవలసినటువంటి వ్యక్తి, గొప్ప దైవజనుడి దగ్గర ఉండవలసినటువంటి వ్యక్తి ఆ యొక్క సాన్నిధ్యాన్ని కూడా కోల్పోయాడు. ఎందుకు అంటే కేవలము ధనాపేక్ష అనేటటువంటి ఒక ఆలోచన ఇతనిలోకి రావడమే. ధనం మీద వ్యామోహము రావడముతోనే ధనము కోసము ఆశపడ్డాడు. అందుకనే సిరికిని దేవునికిని మనము దాసులుగా ఉండలేము. ఉంటే సిరికన్నా దాసులుగా ఉండాలి, లేదా దేవుని కన్నా దాసులుగా ఉండాలి. మరి ఇక్కడ దైవ దాసులు అనగానే దేవునికి దాసులుగా ఉండాలి. గెహజీ జీవితం పతనమైపోవడం కారణము ధనమే. అసలు గెహజీ ఎలాంటి వ్యక్తిత్వం కలిగిన వాడో మచ్చు కొన్ని విషయాలు నేను మీతో పంచుకున్న తర్వాత అప్పుడు వాక్యంలోకి వెళదాం. గెహజీ అనేటటువంటి ఈ వ్యక్తి యొక్క ప్రస్తావన రెండవ రాజుల గ్రంథము నాలుగవ అధ్యాయము పన్నెండవ వచనములో మొదలవుతుంది. ఇంకొక మాట ఏమిటంటే, పరిశుద్ధ గ్రంథములో ఒకే ఒక గెహజీ ఉన్నాడు. గెహజీ అనే పేరు మీద ఇంకెవ్వరు లేరండి. ఒకే ఒక గెహజీ ఉన్నాడు, ఒకే ఒక ఎలీషా లాగా. దేవునికి మహిమ కలుగునుగాక. ఒకే ఒక ఏలియా లాగా. ఇక్కడ ఒకే ఒక గెహజీ కనబడుతున్నాడు. గెహజీ అనగా దర్శనపు లోయ అని అర్థము. రైట్. రెండవ రాజుల గ్రంథము నాలుగవ అధ్యాయం పన్నెండవ వచనములో ఈయన గురించి ప్రస్తావన మొదలయ్యింది. పిమ్మట అతడు తన దాసుడైన గెహాజీని పిలిచి, ఈ షునేమీయురాలిని పిలువమనగా వాడు ఆమెను పిలిచెను. ఆమె వచ్చి అతని ముందర నిలువబడినప్పుడు, అంటే ఈ గెహజీలో నుంచి మనము నేర్చుకుంటున్నటువంటి పాఠం ఏమిటంటే, గురువు గారు చెప్పిన పని అక్షరాల ఆయన చేసేవాడంటండి. ప్రేమ కలిగి ఐక్యత కలిగి ఉండాలి అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. మరి వీళ్ళు నిజముగా చాలా గొప్ప విషయం. భర్తకు చెప్పింది, భర్త ఓకే అన్నాడు. వెంటనే గది కట్టించారు, దైవజనుడికి ఇచ్చేశారు. ఆయన వచ్చి వెళ్ళినప్పుడల్లా కూడా అక్కడ మరి ఆ గదిలో స్టే చేస్తూ ఉండేవారు. అలా ఉన్నప్పుడు ఒకనొక రోజున మరి ఈ యొక్క ఎలీషా అనేటువంటి ఈ దైవజనుడు, మరి మన కోసం ఇంత చేసింది కదా, ఈ తల్లికి మనం ఏమైనా చేద్దామని చెప్పేసి మరి ఆమెకి ఏం కావాలో కనుక్కోమని చెప్పేసి మరి ఈ యొక్క గెహాజీని అడిగారు. అడిగితే గెహాజీని పిలిపించాడు. చూద్దాం ఒకసారి నాలుగు పన్నెండు మనం చూసినట్లయితే కనుక, పిమ్మట అతడు తన దాసుడైన గెహాజీని పిలిచి ఈ షూనేమీయురాలిని పిలు పిలువమనగా వాడు ఆమెను పిలిచెను. ఆమె వచ్చి అతని ముందర నిలువ నిలువబడినప్పుడు అతడు, నీవు ఎంత శ్రద్ధాభక్తులు మాయందు కనపరిచితివి, నేను నీకేమి చేయవలెను? రాజుతోనైనను సైన్యాధిపతితోనైనా నిన్ను గూర్చి మాటలాడవలెనని కోరుచున్నావా అని అడుగు అడుగు అడుగుమని గెహాజీ గెహాజీకి ఆజ్ఞయగా వాడు ఆ ప్రకారం ఆమెతో అనెను. అందుకు ఆమె, నేను నా స్వజనులలో కాపురమున్నాననెను. మొత్తం మీద ఆమె ఏమీ చెప్పలేదు, కానీ ఏం కావాలి, రాజుతో మాట్లాడమంటావా, సైన్యాధిపతితో మాట్లాడమంటావా ఏంటని అడిగితే అప్పుడు ఈ గెహాజీ చెప్తున్నటువంటి మాట ఎంత గొప్ప విషయం చెప్తున్నా చూద్దాం. గెహాజీ చెప్తున్నటువంటి మాట నా ప నాలుగు పద్నాలుగు రెండవ రాజుల గ్రంథం. ఎలీషా గెహాజీ చెప్తున్న మాట, ఆమెకు కుమారుడు లేడు మరియు ఆమె పెనిమిటి ముసలివాడని అతనితో చెప్పెను. అంటే పిల్లలు లేరు. ఇక్కడ గమనించాలి, కుమారుడు లేడని కూడా చెప్తున్నాడు. అప్పుడు ఈ దైవజనుడు అంటున్న మాట ఏంటో తెలుసా? ఇదిగో మరలా ఈ సంవత్సరానికి నీ ఒడిలో మగ పిల్లవాడు ఉంటాడు అని చెప్పి. అప్పుడు ఏమంటుంది, నిజమా అది ఈ వయసులో సాధ్యమా అంటే భర్త మరి వృద్ధాప్యంలో ఉన్నటువంటి వాడు కనబడుతుంది. అప్పుడు ఆయన అంటున్నాడు కదా, సాధ్యమే, దేవుడే కార్యం జరిగిస్తాడు అని చెప్పేసి మొత్తం మీద మరి సంవత్సరం అవుతులోకి ఒక కుమారుడు ఆమెకు కలిగినట్టుగా. తరువాత క్రమంలో ఏం జరిగింది అంటే కనుక ఆ కుమారుడు కలిగినటువంటి కుమారుడు ఎదుగుతూ ఉన్నాడో ఈలోపు ఆ కుమారుడు మరి ఒక రోగముతో ఆ కుమారుడు చనిపోవడం జరుగుతుంది. వెంటనే ఈ తల్లి ఏం చేస్తుందంటే కనుక ఆ కుమారుణ్ణి ఆ యొక్క ఎలీషా ఉన్నటువంటి ఆ గదిలో మంచం మీద పడుకోబెట్టి ఈమె ఒక రథాన్ని కట్టించుకుని వెంటనే ఎలీషా ఉన్నటువంటి ప్రాంతానికి మరి ఆయనకు విషయాన్ని చెప్పడానికి వచ్చేసింది. వచ్చి మొత్తం మీద ప్రవక్తతో విషయాన్ని తెలియజేసినట్టుగా మరి పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తూ ఉన్నాం. చదువుకుందాం. నాలుగవ అధ్యాయము నాలుగవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనాన్ని మనం చూస్తే కనుక, అప్పుడు ఆమె, కుమారుడు కావాలని నేను నేను నా ఏలినవాడనైన నిన్ను అడిగితినా, నన్ను భ్రమ పెట్టవద్దని నేను చెప్పలేదా అని అతనితో మనవి చేయగా అతడు అంటే నా కుమారుడు చనిపోయాడు, నేను అప్పుడు నిన్నేమని అడిగానా, కుమారుడు కావాలి, నువ్వు ఇచ్చావు, కానీ ఇప్పుడు నా కుమారుడు చనిపోయాడు అని చెప్తా ఉంటే అప్పుడు ఈమె అంటున్నట్టు అప్పుడు మరి ఈ యొక్క ఎలీషా అనేటటువంటి ఈ దైవజనుడు ఏం చేస్తున్నాడంటే తన దగ్గర ఉన్నటువంటి మరి ఒక దండాన్ని ఇచ్చి తన దగ్గర ఉన్నటువంటి ఈ గెహాజీని ముందుగా వెళ్ళి ఆ దండాన్ని మరి ఆ పిల్లవాడి మీద పెట్టమని చెప్పి ఆ ఎలీషా మరి ఈ యొక్క గెహాజీకి చెప్పినట్టుగా పని పొరవాయించినట్టుగా మనకు కనబడుతూ ఉంది. ఇరవై తొమ్మిదవ వచనము, అతడు నీ నడుము బిగించుకొని నా దండమును చేత పట్టుకుని పొమ్ము, ఎవరైనను నీకు ఎదురుపడిన ఎడల వారికి నమస్కరింపవద్దు, ఎవడైనను నీకు నమస్కరించిన ఎడల వారికి ప్రతిమర్యాద చేయవద్దు, అక్కడికి పోయి నా దండమును ఆ బాలుని ముఖం మీద పెట్టుమని గెహాజీకి ఆజ్ఞ ఇచ్చెను. గురువుగారు చెప్పినట్టే వెళ్ళిపోయాడు, ముఖం మీద దండాన్ని పెట్టాడు. మళ్ళీ వెనకాల గురువుగారు కూడా వచ్చేసారు, కానీ పని జరగల. తర్వాత ఎలీషా ప్రార్థన చేసి మొత్తానికి ఆ కుమారుణ్ణి బ్రతికించాడు. అద్భుతమైనటువంటి రీతిలో మరి ఆ కుమారుడు బ్రతికినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. దేవునికి మహిమ కలుగునుగాక. ఎంత అద్భుతమైనటువంటి విషయం ఇది. ముప్పై మూడవ వచనం, తానే లోపలికి పోయి వారిద్దరే లోపల నుండగా తలుపు వేసి యెహోవాకు ప్రార్థన చేసి, అంటే గెహాజీ లోపల ఉన్నాడు, అలాగే గమనించాలి ఈయన కూడా లోపల ఉన్నాడు. ప్రార్థన చేసి మంచం మీదకెక్కి బిడ్డ మీద తన్ను చాచుకుని తన నోరు వాని నోటి మీదను, తన కండ్లు వాని కండ్ల మీదను, తన చేతులు వాని చేతుల మీదను ఉంచి బిడ్డ మీద పొడుగుగా పండుకొనగా ఆ బిడ్డ ఒంటికి వెట్ట పుట్టెను. తాను దిగి ఇంటిలో యువతల నుండి అవతలకు ఒకసారి తిరిగి నడిచి మరలా వెళ్ళి మొత్తానికి ఆ బిడ్డను బ్రతికించినట్టుగా మనకు కనబడుతూ ఉంది. అప్పుడు అతడు గెహాజీని పిలిచి ఆ షూనేమీయురాలుని పిలిపించుకుని రమ్మనగా వాడు ఆమెను పిలిచెను. ఆమె అతని యొద్దకు రాగా అతడు నీ కుమారుని ఎత్తుకుని పోమని ఆమెతో చెప్పెను. అంతటా ఆమె లోపలికి వచ్చి అతని కాళ్ళ మీద పడి సాష్టాంగ నమస్కారము చేసెను. అంత మాత్రమే తన కుమారుని ఎత్తుకుని వెళ్ళి, అంటే ఏంటి, ఆ కుమారుడు ఏమయ్యాడంటే చనిపోయినటువంటి కుమారుడు బ్రతికించబడ్డాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఈ ఆశ్చర్య కార్యాన్ని గెహాజీ కన్నులారా చూచాడు. అంత మాత్రమే కాదండి, ఈ యొక్క అద్భుత విషయంలో కూడా ఈ గెహాజీ కూడా కనబడుతున్నాడు. అక్కడ మనకి దండం పెట్టమన్నాడు, పెట్టాడు. తన దగ్గర ఉన్నటువంటి దండాన్ని పట్టుకెళ్ళి పెట్టమన్నాడు, కానీ పని జరగలేదు. అంటే గురువు గారు చెప్పిన పని యాస్టీజ్గా చేసినటువంటి తత్వం కనబడుతూ ఉంది. దేవునికి స్తోత్రం. అంటే అద్భుతాలన్నీ కనులారా చూచినటువంటి వాడుగా కనబడుతూ ఉన్నాడు. అంత మాత్రమే కాదండి, మరి నాలుగవ అధ్యాయములో ఈ ముప్పై తొమ్మిదవ వచనం కాడి నుంచి నలభై వరకు కూడా చూస్తే అక్కడ ఒక మరింత అద్భుతము జరుగుతూ ఉంది. ఎలీషా గిల్గాలునకు తిరిగి రాగా ఆ దేశమందు క్షామము కలిగి ఉండెను, అంటే కరువు వచ్చింది. ప్రవక్తల శిష్యులు అతని సమక్షమునందు కూర్చుండి ఉండగా అతడు తన పనివారిని పిలిచి పెద్ద కుండ పొయ్యి మీద పెట్టి ప్రవక్తల శిష్యులకు కూర వంట చేయమని సెలవిచ్చాను. ఎలీషా గారు చెప్తూ ఉన్నారు, కరువు వచ్చింది కనుక ఒక పెద్ద కుండ మీద ఆహారాన్ని మరి కూరను వండమని చెప్పి ఇక్కడ ఎలీషా గారు పురవాయిస్తూ ఉన్నారు. అక్కడ ఏం జరిగిందంటే, అయితే ఒక అతను ఏం చేస్తాడంటే కోరాకులు ఏరుటకు పొలములోనికి పోయి వెర్రి ద్రాక్ష చెట్టును చూచి దాని గుణమెరగక దాని తీగలు తెంపి వండి కోసి వచ్చి వాటిలో మరి ఆ కుండలో వేసేశాడు. అప్పుడు అదంతా కూడా విషమైపోయిందండి. తినేవారు చూచారు, తింటున్న సమయంలో గమనించారు, అయ్యా దైవజనుడా ఈ కుండలో విషం ఉందని చెప్తే అప్పుడు ఎలీషా గారు ఒక ముద్ద పిండి, అతడు పిండి కొంత తెమ్మని చెప్పి ఆ పిండి ముద్దను దాంట్లో వేసినట్టుగా కుండలో వేసి అది వడ్డించమనగా ఆ విషమంతా కూడా ఏమైందంటే నయమైపోయినట్టు కనబడుతూ ఉంది. అంటే ఎలీషా దగ్గర ఉన్నటువంటి మరి మహిమ కార్యాలు కన్నులారా ఎవరు చూస్తున్నారంటే ఈ గెహజీ చూస్తున్నాడు. అంత మాత్రమే కాదండి, ఇంకా కింద మనం కిందకు వెళ్ళినట్లయితే కనుక ఒక వ్యక్తి ఇరవై ఇరవై రొట్టెలను క్రొత్త గోధుమ వెన్నులను కొన్ని పండ్లను తీసుకుని వచ్చి దైవజనుడైన అతనికి కానుకగా ఇచ్చినప్పుడు అప్పుడు వాటిని వాళ్ళందరికీ వడ్డించమంటాడు. ఉన్నది ఇరవై రొట్టెలే, ఉన్న మంది వంద మంది ఉన్నారు, ఇవి ఎలా సరిపోతాయి అని అని గెహజీ అంటూ ఉంటే దేవుడు చెప్తున్నాడు అవి సరిపోతాయి, మిగులుతాయని చెప్తే అవి సరిపోయినాయి. అంత మాత్రమే కాదు, అవి మిగిలినాయి. అంటే ఎన్నో అద్భుతాలు కన్నులారా గెహజీ చూశాడు. ఇక్కడ గమనించాలి, ఎన్నో అద్భుతాలు ఎలీషా గారు చేస్తూ ఉంటే దేవుని సహాయముతో ఎలీషా గారు చేస్తున్నారు. ఒక పక్కన షునేమీరాలికి మరి తన భర్త ముసలివాడైనప్పటికీ కూడా దేవుని కృపలో మరి ఆమె గర్భము తెరవబడింది. ఎలీషా గారు చేసిన ప్రార్థన దేవుడు ఆలకించి కార్యం జరిగించాడు. తర్వాత రెండవదిగా మనం గమనిస్తే చనిపోయినటువంటి ఆ కుమారుడు బ్రతికించబడ్డాడు. అలాగే కుండలో విషం ఉంది, కానీ విషాన్ని తొలగించి వేశాడు. అందరూ తిన్నారు, ఎవరికి ఏం కాల. అలాగే నాలుగవదిగా ఇరవై రొట్టెలు, కొన్ని మరి గమనించాలి, అక్కడ కొన్ని పండ్లు ఉన్నాయి, వీటిని మరి వంద మంది అక్కడ ఉన్నారు. ఆ వంద మంది తిన్నా కానీ ఎక్కడా కూడా తరగలేదు. అంటే ఇవన్నీ కనులారా చూచాడు. అయినప్పటికీ కూడా ఈ గెహజీకి ఈ కర్మ పట్టుకుంది. ఏమిటి అంటే కనుక గెహజీ జీవితంలో మరి భ్రష్టత్వంలోకి వెళ్ళడానికి కారణం ఒకటి చోటు చేసుకుంది. దేవునికి మహిమ కలుగును. అంత మాత్రమే కాదండి, ఈ ఈ నదు ఈ అద్భుతాల తర్వాత నయమాను గురించి మన అందరికీ బాగా తెలుసు. నయమాను సిరియా దేశానికి సైన్యాధిపతిగా ఉన్నాడు. ఈ నయమానుకు అంత అద్భుతమైనటువంటి స్థితే నయమాను స్థితి. సిరియా దేశానికి సైన్యాధిపతిగా ఉండటం మాత్రమే కాదండి, గనుడైనటువంటి వాడుగా, యజమాను దృష్టికి దయ పొందిన వాడుగా, పరాక్రమశాలిగా పిలువబడుతున్నాడు. కానీ ఇన్ని ఉన్నా కానీ ఇతనికి ఉన్నటువంటి సమస్య ఏమిటంటే కుష్టు వ్యాధి. మరి కుష్ఠరోగంతో బాధపడుతూ ఎప్పుడు కూడా ఇంటి దగ్గర మరి గమనించాలి, బయటికి వెళ్ళినప్పుడు చాలా బాగుండేది, లోపలికి వచ్చిన తర్వాత ఆ షర్ట్ తీస్తే లోపలంతా కుష్టు వ్యాధితో బాధపడుతూ ఉండేవాడు. ఈయన కుష్టి వ్యాధితో బాధపడుతూ ఆ ఇంట్లో ఉన్నటువంటి చిన్నది చూసింది. ఈ చిన్నది ఎవరంటే ఒకప్పుడు ఇస్రాయేల్ దేశంలోంచి దోచుకొచ్చినటువంటి చిన్నది.
ఆమెను తీసుకొచ్చారు. చిన్నదాన్ని తీసుకొచ్చి మరి ఈమెను ఇక్కడ గమనించాలి, ఈ నయమాను ఇంట్లో మరి తన భార్యకు పని మనిషిగా దాదిగా పని చేస్తూ ఉంది, దాసిగా పని చేస్తూ ఉంది. కానీ తన యజమానుడి మీద జాలి కలిగి, నా యజమానుడు ఇలా ఉండడానికి వీల్లేదు, బాగుపడాలి, బాగుపడాలంటే ఇశ్రాయేలు దేశంలో ఒక ప్రవక్త ఉన్నాడు, అక్కడికి వెళితే ఖచ్చితంగా దేవుడు బాగు చేస్తాడని చెప్పేసి తను అనుకుని తన యజమానురాలకు చెప్తే యజమానురాలు వెళ్ళి నయమానుకు చెప్పింది. నయమాను రాజుగారికి చెప్తే రాజుగారు సిరియా రాజుగారు మొత్తం మీద ఒక లెటర్ ప్రిపేర్ చేసి ఇశ్రాయేలు రాజుగారికి పంపించాడు. ఏమనంటే కనుక, ఇలాగా మరి నా సైన్యాధిపతి వస్తూ ఉన్నాడు, ఆయనకి కుష్టివ్యాధి ఉంది, దాన్ని బాగు చేయాలని చెప్పేసి లెటర్ పంపించి కొన్ని వస్తువులు కూడా పంపించాడు. ఆ యొక్క గమనించాలి, ఆ లెటర్ చూసినటువంటి ఆ రాజుగారి కంగారు వచ్చింది. నేను బాగు చేయడం ఏంటి, నా వల్ల ఏమవుతుందని చెప్పి చాలా కంగారు పడ్డాడు. అప్పుడు ఈ వార్త ఎలీషా దగ్గరికి వెళ్తే అతన్ని నా దగ్గరికి పంపించండి చెప్తే అప్పుడు నయమాను ఎలీషా దగ్గరికి వెళ్ళాడు. వెళితే ఎలీషా నయమాను వెళ్ళి బయట నిలబడ్డాడు. గుర్రాలు వచ్చి రథాలు వచ్చినాయి, అన్నీ వచ్చినాయి. ఎలీషా బయటికి రాకుండా ఆయన చెప్పిన మాట ఏమిటంటే, యోర్దాను నదికి వెళ్ళి ఏడు సార్లు మునుగని చెప్పేసి ఇక్కడి నుంచి ఒక వ్యక్తి ద్వారా ఎలీషా ఎలీషా మరి బయట ఉన్నటువంటి నయమాను కౌరంపాడు. కానీ నయమాను కోపం వచ్చింది. నేను వచ్చి నిలబడితే కనీసం నా దగ్గరికి వచ్చి చేయి వేసి ప్రార్థన కూడా చేయకుండా బాగు చేస్తాడనుకున్నాను, చేయి వేసి ప్రార్థన కూడా చేయకుండా వెళ్ళి వేరే అతను పంపించి నువ్వు వెళ్ళి యోర్దాను నదిలో ఎందుకు మునగమంటున్నాడు, ఎందుకు అలా చెప్తున్నాడు? ఏ మా మా దేశంలో నదులు లేవా? మా దమస్కులో నదులు లేవా? రెండు నదులు ఉన్నాయి, పెద్ద పెద్ద నదులు, అబానాయును అనేటువంటి నది, ఫర్ఫర్ అనే నది ఉంది. మరి ఆ రెండు గొప్ప నదులు కావా? యోర్దాన్లో మునగాలని చెప్పేసి చాలా కోప్పడ్డాడండి. ఆ సమయంలో అక్కడ ఒక చిన్నవాడు అంటాడు కదా, అయ్యా నిన్ను వెండి అడగలేదు, బంగారం అడగలేదు కదా, ఆ నదిలో మునగమన్నాడు, ఒకసారి ములుగుదామయ్యా అని చెప్తే మొత్తం మీద ఏడు మార్లు నది నదిలో ములిగాడు. ములిగితే అతనికి ఉన్నటువంటి కుష్టంతా కూడా తగ్గిపోయింది, పసిపిల్ల దేహం వల్లే మారిపోయింది. ఇది కూడా ఈ అద్భుతం కూడా గెహజీ కన్నులారా చూచాడండి. దేవునికి స్తోత్రం. అప్పుడు ఈ నయమాను వచ్చి, మీ దేవుడు చాలా గొప్ప దేవుడు, నేను ఆయనే సేవిస్తాను అని చాలా అద్భుతంగా చెప్పాడు నయమాను ఎలీషా గారు ఎలీషా గారితో. అంత మాత్రమే కాదు, వెండి బంగారం ఇవన్నీ కూడా ఉన్నాయి బహుమానాలు, ఇవన్నీ తీసుకోవాలని చెప్తే అప్పుడు మరి ఎలీషా అంటాడు కదా, ఇవేవి కూడా నాకు వద్దు అని చెప్పి వాటిని తిరస్కరిస్తాడు. ఆ సమయంలో ఈ గెహజీ ఏం చేస్తాడంటే ఐదు ఇరవై రెండులో మనం గమనిస్తే కనుక, నా యజమానుడు నా చేత, ఇరవై వచనం చూద్దాం ఒకసారి, ఐదు ఇరవై చూద్దాం. అంతటా దైవజనుడు ఎలీషా ఎలీషాకు సేవకుడగు గెహజీ సిరియనుడైన ఈ నయమాను తీసుకుని వచ్చిన వాటిని అంగీకరించుటకు నా యజమానుడికి మనస్సు లేకపోయాను, కానీ యెహోవా జీవముతోడు నేను పరిగెత్తుకుని పోయి అతని కలుసుకొని అతని యొద్ద ఏదైనా తీసుకుందునని అనుకుని పరిగెత్తుకుంటూ వచ్చేసాడు. పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయాడు. అంటే ధనం వెంబడి పరిగెత్తుతున్నాడు. నయమాను ఇస్తానంటే నా నా దైవజనుడు తీసుకోలేదు, కనీసం నా నేనన్నా తీసుకుంటాను కదా అనేటువంటి ఆలోచన వచ్చేసింది, వెళ్ళిపోయాడు. ఎందుకు దైవజనుడు వద్దన్నాడన్న మాట ఆలోచన చేయలేకపోయాడు. పరిగెత్తుకుంటూ ధనం వెనకాల పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయాడు. ఈ లోపు నయమాను వెళ్తా ఉన్నాడు, వెనకాల పరిగెత్తుతూ ఉన్నాడు. నయమాను ఆగాడు. ఏంటని అడిగితే అప్పుడు నా యజమానుడు ఒక మాట చెప్పమన్నాడు. అదేమిటంటే ఐదు ఇరవై రెండులో, నా యజమానుడు నా చేత వర్తమానం పంపి ప్రవక్తల శిష్యులలో ఇద్దరు యవనులు ఇప్పుడే వచ్చారు, వారికి బట్టలు కావాలి, ఒక జత బట్టలు కావాలి, అలాగే వారికి కావాల్సినటువంటిది మరి వెండి కూడా కావాలి అని చెప్పేసి అడుగుతా ఉన్నాడు. రెండు మనుగుల వెండి అలాగే రెండు జతలు బట్టలు కావాలని అడిగితే అప్పుడు ఈ నయమాను ఏమంటాడంటే కనుక, తీసుకో రెండు మనుగులు అంటే నాలుగు మనుగులు వెండి వెండి తీసుకో అని చెప్పి నాలుగు మనుగులు వెండి ఇచ్చాడు. అంత మాత్రమే కాదు, బట్టలు కూడా ఇచ్చాడండి. అంటే ఇక్కడ అబద్ధం ఆడుతున్నాడు. ఈ ఈ యొక్క గెహాజీలోకి వచ్చినటువంటి భయంకరమైనటువంటి లక్షణం ఏమిటంటే అబద్ధం ఆడుతూ ఉన్నాడు. ఒకటి, గురువు గారి మాట పక్కన పెట్టాడు. రెండు, అబద్ధం ఆడుతూ ఉన్నాడు. కారణం ధనాపేక్ష. ధనాపేక్ష ఎంటర్ అయిపోయింది. ధనం వెంబడి పరిగెత్తాడు, అబద్ధం ఆడాడు. అంత మాత్రమే కాదు, ఆ మూటలని తెచ్చి తెచ్చుకున్న తర్వాత ఇంట్లో పెట్టించుకున్నాడు. అప్పుడు ఎలీషా అడుగుతా ఉండే, ఎక్కడికి వెళ్ళావు అడిగితే నేను ఎక్కడికి వెళ్ళి ఇక్కడే ఉన్నానని చెప్తాడు. అంటే అక్కడ కూడా అబద్ధం ఆడుతూ ఉన్నాడు. అబద్ధము చాలా చాలా దారుణం, చాలా భయంకరమైన శిక్ష అది. అబద్ధము ఆడకూడదు, ఎందుకంటే అబద్ధానికి జనకుడు సాతానుగాడు. కాబట్టి అబద్ధం ఆడే లక్షణం మనలో ఉండకూడదు. కానీ మాట మనం పుట్టించకూడదు, లేని వార్త పుట్టించకూడదు. వెళ్ళావు అంటే వెళ్ళానని చెప్పాలి, చెప్పలా. అక్కడ కూడా నయమాను అంటున్నాడు కదా, నా యజమానుడు పంపించాడు, ఎలీషా పంపించాడు నన్ను అని చెప్పేసి మరి అబద్ధమాడే తెచ్చుకున్నాడు. ఇక్కడ కూడా అబద్ధం ఆడాడు. అప్పుడు మరి ఎలీషా అన్న మాట ఏంటో తెలుసా? ఇదిగో నా ఆత్మ నీతోనే వచ్చింది, నువ్వు తీసుకున్నదంతా నాకు తెలుసు, నువ్వు చేసినటువంటి పొరపాటుకు నీకు శిక్ష రాబోతుందని చెప్పేసి అప్పుడు ఈ మాటను మరి ఆయన చెప్పినట్టుగా మనం చూస్తున్నాం ఇరవై ఏడోది. కాబట్టి నయమానునకు కలిగిన కుష్టు నీకును నీ సంతతికి నీ సర్వకాలము అంటియుండునని చెప్పగా వాడు మంచు వలె తెల్లనైన కుష్టును కలిగి ఎలీషా ఎదుట నుండి బయటకు వెళ్ళెను. మొత్తం సర్వకాలము ఉంటుందని చెప్పేశాడు. మొత్తం కుటుంబం అంతా కూడా కుష్టుమయమైపోయిందండి. కారణం ఒకటే, ధనాపేక్ష. రెండు, గురువుగారి మాట పక్కన పెట్టేశాడు, అబద్ధమాడాడు. కాబట్టి ధనాపేక్ష అనేటటువంటి దాన్ని మన కలలో కూడా మనం దగ్గర రానివ్వద్దు. చాలా డేంజర్. పతనం అయిపోయాడు. అద్భుతాల్లో ఉన్నాడు, ఆశ్చర్య కార్యాల్లో ఉన్నాడు, కానీ భ్రష్టుడైపోయాడు చివరికి. గెహజీ ఇక పేరు లేకుండా అలా ముగిసిపోయాడండి. పేరుగాంచిన వాడే, కానీ పేరు లేకుండా భ్రష్టుడిగా మిగిలిపోయాడు. తాను మాత్రమే కాదు, తన కుటుంబం అంతా కూడా కుష్టు వ్యాధితో బాధపడిపోయింది. మరి అలా ధనాపేక్ష సమస్త కీడులకు మూలము, దేవునికి దూరం చేసేటటువంటి తత్వము దానికి ఉంది. కాబట్టి జాగ్రత్త. మహోన్నతుడానికి వందనాలు, స్తోత్రాలు ప్రభు. ఈ ప్రాముఖ్యమైన సమయంలో నీ బిడ్డలకు రావాల్సినటువంటి దీవెనలు సమృద్ధిగా దయచేసి నీ కృపలో బలపరచమని, వారికి ఉన్నటువంటి బలహీనతలు, బాధలు, వ్యాధులు, ఇబ్బందులు, ఇరుకులన్నీ తొలగించమని, కృప చూపించమని యేసు నామములో అడుగుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. అందరికీ మరణాత.
దేవునికి స్తోత్రం.
అందరికీ వందన మరణ తెలియజేస్తున్నాను. మరణాత మహిమస్వరం అనే ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ కూడా మరి ఒక పర్యాయము ప్రభు పేర వందన మరణ తెలియజేస్తూ ఉన్నాను. మరి ఈ కార్యక్రమము ఎంతో ఆశీర్వాదంగా ఉందని, ఈ కార్యక్రమం ద్వారా ఎన్నో మేలు పొందుకున్నామని మరి మీరు అందరూ కూడా ఫోన్ కాల్ చేస్తూ ఉన్నారు. చాలా సంతోషము. ఎన్నో అద్భుత ఆశ్చర్యకార్యాలు దేవాదేవుడు ఈ కార్యక్రమం ద్వారా జరిగిస్తూ ఉన్నారు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. మరి మీరు చూస్తున్నటువంటి ఈ యొక్క షెడ్ గురించి గతంలో మీకు చెప్పడం జరిగింది. యజమానుడు మరి దీన్ని బేరం పెట్టారని చెప్పేసి దీన్ని తీసుకుంటే ఇక్కడ ఆరాధన జరుగుతుంది, లేకపోతే మనం బయటికి వెళ్ళాలనేటువంటి పరిస్థితిని మీకు చెప్పినందుకు చాలామంది మరి సహకరించారు. కొంతమంది మరి అమౌంట్ పంపించడం జరిగింది, అలాగే ప్రార్థన చేయడం జరిగింది. దేవుని మహాకృపను బట్టి పంపించినటువంటి అమౌంట్ కొంత అమౌంట్ మరి యజమానుడికి కట్టడం జరిగింది. ఇంకా చాలా అమౌంట్ మనము వారికి ఇవ్వాల్సి ఉంది. కనుక మరి ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి మీకు ఎవరికైనా కనుక ప్రేరేపణ కలిగినట్లయితే కనుక మరి మీ వంతు సహకారాన్ని అందించండి. ఈ దేని సేవకునికి మీ యొక్క సహకారం అందించి ఈ సేవను మరి ముందుకు వెళ్ళేలాగా సహకరించవలసిందిగా ప్రభు పేరు తెలియజేస్తూ ఉన్నాను. మీకు ఎవరికైనా కనుక మరి ప్రేరేపణ కలిగినట్లయితే కనుక స్క్రీన్ మీద కనపడుతున్నటువంటి ఆ నెంబర్కి ఫోన్పే చేయండి, లేదా ఫోన్ చేసినట్లయితే కనుక నేనే స్వయంగా మాట్లాడతాను. మీ సహకారాన్ని అందించండి. ప్రభు పనిలో మీరు కూడా పాలి భాగస్తులు కావాల్సిందిగా ప్రభు పేరు తెలియజేస్తున్నాను. అందరికీ మరణాత.